వి న్యూస్కి స్వాగతం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ప్రతి పేదవాడికి ఒకరోజు ముందు పింఛన్ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. అందుకే మంచి ప్రభుత్వం మన ప్రభుత్వం అని అక్బర్ బాషా అన్నారు. మన వినుకొండ శాసనసభ్యులు చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు ఆదేశాల మేరకు 16వ వార్డులో టీడీపీ ఇన్ఛార్జ్ అక్బర్ బాషా 1వ తారీఖు ఇవ్వవలసిన పింఛన్ల కార్యక్రమాల్ని ఒకరోజు ముందుగానే పింఛన్లు ఇవ్వడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో అక్బర్ బాషా మాట్లాడుతూ చీఫ్ విప్ ఆంజనేయులని ఎప్పటికీ మర్చిపోకూడదని, రానున్న రోజుల్లో మన నియోజకవర్గంలోని అన్ని అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తారని గుర్తు చేశారు.
మరి ఈరోజు వినుకొండ పట్టణంలో 1వ తారీఖు ఇచ్చే పింఛన్ రేపు జనవరి అని ఒకరోజు ముందే ప్రతి ఒక్క పింఛన్దారులకు ఇవాళ ఉదయం 5:30కే వచ్చి తలుపు తట్టి పింఛన్ ఇస్తున్నారు. అందుకే ఇది మంచి ప్రభుత్వం. చంద్రబాబు గారు ఒకటే ఆలోచిస్తున్నారు, ప్రతి పేదవాడికి ఎవరికైతే పింఛన్ వస్తుందో వాళ్ళకు ఒక రోజు ముందు ఇస్తే ఆనందంగా ఉంటుందని కూడా ఆలోచించున్నారు. గతంలో 1వ తారీఖు నుంచి 5వ తారీఖు దాకా ఇచ్చేవారు. ఇవాళ ఒకరోజు ముందే ఇస్తా మధ్యాహ్నానికే 100కి 100 పాళ్ళు సక్సెస్ చేస్తున్నారు. అందుకే ఇది మంచి ప్రభుత్వం అని చెప్తున్నారు. ఇక రేపు మైనార్టీలకు, బీసీలకు, 50 సంవత్సరాలు నిండిన వారికి కూడా పింఛన్ ఇవ్వబోతున్నారు. ప్రతి ఒక్కరు కూడా రేపు నెలలో పింఛన్కు అప్లై చేసుకోవాలని కూడా కోరుకుంటున్నాను. ఇట్లు 16వ వార్డు టీడీపీ ఇన్ఛార్జి అక్బర్ బాషా. ఓకే, 31వ తారీఖే ఇవాళ పేదవాళ్ళకు ఎవరికైతే పింఛన్ అందుబాటులో ఉందో వాళ్ళందరికీ కూడా పింఛన్ ఇస్తున్నారు. అందుకే చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం ఆలోచించి పేదవాళ్ళు ఎవరైతే పింఛన్ తీసుకుంటున్నారో వాళ్ళు చిరునవ్వుతో ఉండాలా, ఆనందంగా ఉండాలని ఒక లక్షణంతో వాళ్ళు ఇవాళ ఉదయమే పింఛన్ కంపెనీ ప్రారంభం చేశారు. అలాగనే ఇవాళ చంద్రబాబు గారు నర్సాపేట ఆ మండలంలో కూడా ఇవాళ పేదలకు పింఛన్ ఇవ్వడానికి ఒక చంద్రబాబు గారు సీఎం అయ్యిండి కూడా పేద ఇంటి దగ్గరికి వస్తున్నారు. అందుకే ఇది మంచి ప్రభుత్వం. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలా, ఈ కూటమి ప్రభుత్వంలో ప్రతి పేదవాడికి న్యాయం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాను. ఇట్లు 16వ వార్డు టీడీపీ ఇన్ఛార్జి.